ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని పార్టీలు కాపులకు తీరని అన్యాయం చేస్తున్నాయని కాపుసేన రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బిఎన్ మూర్తి ఆరోపించారు. ఈ మేరకు శుక్రవారం ఆయన పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రధాన పార్టీలు ఎప్పుడూ కాపులను అణగదొక్కాలనే ధోరణితోనే వ్యవహరించడం బాధాకరమన్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఒక్క సీటు కూడా కాపులకు కేటాయించకపోవటం దారుణమని వ్యాఖ్యానించారు. సంఖ్యాపరంగా బలంగా ఉన్న కాపులకు అన్ని పార్టీలు తగిన గుర్తింపు ఇవ్వాల్సిందేనని పట్టుపట్టారు. విశాఖ ఎంపీ స్థానంలో ఐదు లక్షల పైబడి మా సామాజిక ఓటర్లు ఉన్నారన్నారు. కాపులను బీసీలో చేరుస్తామని హామీ ఇస్తూ అన్ని పార్టీలు వారి వారి మేనిఫెస్టోలో పొందుపరచాలని, అలా చేసిన వారికే తమ మద్దతు ఉంటుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కేవీవీవి సత్యనారాయణ, టి చంద్రమౌళీశ్వరరావు, దాసరి రాధాకృష్ణ, లంకా భాస్కర్రావు, మద్దంశెట్టి సురేష్, ఎర్రంశెట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ కేవీవి సత్యనారాయణ అండి. నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పెందుర్తి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున ఎమ్మెల్యే కింద పోటీ చేశాం. పొత్తులో భాగంగా అనకాపల్లి ఎంపీ నియోజకవర్గాన్ని కాపులు కేటాయిస్తే గెలుపు అనేటటువంటి సులభతరం అవుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే ఉత్తర నియోజకవర్గంలో కూడా కాపులు ఎనభై ఐదు వేల పైచిలుకు ఓట్లు ఉండడం వల్ల అది కూడా కాపులు కేటాయిస్తే భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీకి కేటాయిస్తే, అందులో ముఖ్యంగా కాపులు కేటాయిస్తే గెలుపు అనేటటువంటిది చాలా సులభతరం అవుతుంది. అలాగే అన్ని కాపు సంఘాలు కూడా మద్దతు తెలియచేయడం వల్ల కాపులు ఈజీగా గెలుపడం గెలుపుతా గెలుస్తారు. అక్కడ మిగతా కులాలకు ఇవ్వడం వల్ల గెలుపు అనేది అంత సులభతరం కాదు. ఈ ఈ విషయాన్ని ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అలాగే టీడీపీలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఎక్కడైతే విజయవాడలో సమా సమావేశం ఏర్పాటు చేసుకు చేస్తున్నారో అందులో ఈ విషయాన్ని చర్చించి అనకాపల్లి ఎంపీ అలాగే విశాఖపట్నంలో ఉత్తర నియోజకవర్గం కాపులు కేటాయించాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు బిఎన్ మూర్తి, కాపు సేన గౌరవాధ్యక్షుడిని. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆల్ పార్టీస్ మా యొక్క కాపు కులానికి అన్యాయం చేస్తుందని చెప్పి మేము సభ తెలియజేసుకుంటున్నాం. ఏదైతే పార్టీలు ఉన్నాయో ఏ ఏ రకంగా కూడా ఇన్ని ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఉన్న కాపు కులస్తులకి ఏ రకంగా కూడా మాకు న్యాయం చేయట్లేదు. ఇదివరకు ఇదివరలో నెంబర్ ఆఫ్ మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నప్పుడు కూడా రెండు కాన్స్టిట్యున్సీ కాపులకి ఇచ్చేవారు. అది ఈరోజు మేము కాపు ఒక తొంభై రోజుల క్రితం కాపు కులస్తులు అందరం రాజ్యాధికారం గురించి అప్పటి వరకు పోరాడిన పరిస్థితుల్లో ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే కాపు టికెట్ల గురించి పోరాడుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. దీని మూల్యం ఏ పార్టీలు అయితే కాపులకి న్యాయం చేయలేదో ఆ పార్టీలు తప్పకుండా తగిన మూల్యం చెల్లిస్తారని తెలియజేస్తున్నామండి. పది లక్షల పైచిలుకున్న కాపులకి విశాఖపట్నం ఐదు పార్లమెంట్ నియోజకవర్గంలో ఐదు ఐదు లక్షలు పైచిలుకున్న కాపులకి ఒక్క సీటు కూడా తెలుగుదేశం బీజేపీ వాళ్ళు ఇవ్వకపోవడం మాత్రం చాలా బాధాకరమైన విషయం. అలాగే అనకాపల్లి పార్లమెంటు ఇంతకుముందు గుడివాడ గురునాథరావు గారు, గంటా శ్రీనివాసరావు గారు, అవంతి శ్రీనివాస్ గారు ఇలా చాలామంది ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి ఆ సీట్ని కూడా కాపులకు అడుగుతున్నాం. ఈ ఐదు జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం అలా ఈ ఐదు జిల్లాల్లో ఒక్క పార్లమెంటుకి కూడా సీటు ఇవ్వకపోవడం చాలా మమ్మల్ని బాధాకి గురి చేస్తుంది. దీని పర్యవసానం ప్రతి పార్టీ చెల్లించుకుంటుందని సభ తెలియజేసుకుంది.
అందరికీ నమస్కారం. నేను కాపుసేన చీఫ్ అడ్వైజరీ చంద్రమౌళీశ్వరరావు నా పేరు. నేను ఉత్తరాంధ్ర ప్రాతిపదికన ఉత్తరాంధ్రలో ముప్పై మూడు శాతం కాపు, తెలగ, బలిజ, ఒంటరి అన్ని క్యాస్టులు కలిపి థర్టీ త్రీ పర్సెంట్ ఉత్తరాంధ్రలో కంట్రిబ్యూట్ కంట్రిబ్యూషన్ ఉంది. అయినా సరే ఏ ప్రధాన రాజకీయ పార్టీ కూడా కాపుల్ని ఎంకరేజ్ చేయట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంపై కొంతవరకు ప్రధాన ప్రధాన పార్టీ, ప్రతిపక్ష పార్టీలు ఆలోచించి ఇప్పటికైనా న్యాయం చేకూరుస్తారని, కాపులకి కొంత ఉన్నత స్థానాన్ని కల్పిస్తారని అందరి తరపున, కాపుల తరపున, ఉత్తరాంధ్ర తరపున నేను మాట్లాడుతున్నా.
పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ నమస్కారం. నా పేరు లంకా భాస్కర్, కాపు జనరల్ సెక్రటరీని. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి కాపులందరినీ రాజకీయంగా కానీ అనేక రకాలుగా అభివృద్ధి చెందాలన్న ఆలోచన మీద ఉన్నాము. అలాగే సంఘం తరఫున మేము కోరుకునేది ఒకటే, ఈవేళ ప్రధాన రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అత్యధిక శాతం ఓట్లు ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం ఉత్తరాంధ్రలో కానీ, ఈస్ట్ ఈస్ట్ గోదావరి కానీ, వెస్ట్ గోదావరి ఉన్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అత్యధిక శాతాన్ని శాసనసభ్యులుగా శాసనసభను పంపించడానికి మా తాలూకా విన్నపం. అదేవిధంగా అందరూ పునఃపరిశీలన చేసి ఈవేళ పరిశీలనలో ఉన్నటువంటి ఆ సీట్లన్నింటిని కూడా అత్యధిక శాతం ఉన్నట్టు మా కాపులకు కేటాయించి వాళ్ళని శాసనసభ పంపించాలని చెప్పి మా కాపు సేన ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
మా కాపు సేన సంస్థ ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదండి, ఓన్లీ కాపులు తప్పించి మేము మాకు అన్ని రాజకీయ పార్టీలు సమానమే. అన్ని రాజకీయ పార్టీలకి వాళ్ళ మేనిఫెస్టోలో మా కాపు బీసీ సమస్యని ఎవరైతే పెడతారో వాళ్ళకి మా కాపులు అత్యధికంగా కాపులు అందరం కూడా ఓట్లు వేసి గెలిపించడానికి మా ప్రయత్నం మేము చేస్తామండి. ప్రతి పార్టీ ప్రతి పార్టీ తెలుసుకోవాల్సింది ఒకటే, మీ యొక్క మేనిఫెస్టోలో మా బీసీ సమస్యని, మా వెనుకబడిన ఉన్న ప్రజల్ని ఎవరైతే కాపులు ఉన్నారో వాళ్ళందరినీ చే మంచి వృద్ధిలోకి తెచ్చేటట్టు ఏదైనా కానీ ప్యాకేజ్ లాంటిది మీరు కానీ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా మా కాపులందరం కూడా ఆ పార్టీతో ఉంటామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.